హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనం చూస్తున్న తమిళనాడు రాష్ట్రంలోని చెంగల్పట్టుకు అతి సమీపంలో మహాబలిపురం అనే ప్రాంతంలో కొన్ని ముఖ్యమైన ప్రదేశాలని మనం చూద్దాం. అందులో ముందుగా మనం ఆల్రెడీ పంచరథాస్ని చూడటం జరిగినది. దానికి దగ్గరలో లైట్ హౌస్ మరియు దానికి దగ్గరలో ఉన్న ముఖ్యమైన ప్రదేశాన్ని చూద్దాం. ఈ యొక్క మహాబలిపురం అనేది చెంగల్పట్టుకు 25 కిలోమీటర్ డిస్టెన్స్లో కలదు. అదేవిధంగా చెంగల్పట్టు అనున్నది చెన్నై సెంట్రల్కు సుమారుగా 100 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ మహాబలిపురం ప్రపంచ ప్రఖ్యాత యునెస్కో గుర్తింపు కూడా పొందడం జరిగినది. చూడండి, ఇది న్యాచురల్గా ఎంత శిల్పకళ ఉట్టిపడుతుందో దీన్ని మనం చూడవచ్చు. తరచుగా విదేశీ యాత్రికులు కూడా రావడం జరుగుతుంది. చూద్దాం ఈ యొక్క శిల్పకళ చూద్దాం.
Sir, I photo dilam istom 50 rupees sir photo 1 minute. You are standing full cover, madam.
ఇప్పుడు మనం చూసాం విదేశీ యాత్రికులను కూడా చూడటం జరిగింది. ఈ యొక్క మహాబలిపురాన్ని మహామల్లుడు నిర్మించాడని చెప్పి మనం చరిత్రలో చూడటం జరిగినది. ఈ ప్రదేశానికి దగ్గరలోనే షోర్ టెంపుల్ తీర దేవాలయం కూడా కలదు.
I've been here a lot of times.
ఈ యొక్క ప్రదేశాన్ని అర్జున పెనెన్స్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రదేశాన్ని అర్జున పెనెన్స్ అని పిలుస్తారు. Thank you friends, thank you, thank you to all, thank you, thank you very much.